హాయ్ అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు నేను బీరకాయ గురించి చెప్పాలనుకున్నాను. బీరకాయలో చాలా పోషక విలువలు ఉంటాయి. నిజానికి ఇది పత్తెం సొమ్ము అంటారు కదా, బాలింతలకి, డెలివరీ అయిన వాళ్ళకి పెడుతూ ఉంటారు ఎక్కువగా. అనారోగ్యంగా ఉన్న వారికి, జ్వరంగా ఉన్న వారికి పెడితే చాలా మంచిది అని చెప్తారు. ఎందుకంటే నీటి శాతం ఎక్కువగా ఉంటుంది, అరుగుదల బాగుంటుందన్నమాట. అందుకే మన పెద్దవాళ్ళు ఎక్కువగా బీరకాయ పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఎండాకాలంలో ఎక్కువగా దొరికే కూరగాయల్లో ఇదొకటి. ఏంటి పొట్టు చూపిస్తున్నారు అంటే, నేను పొట్టు కూడా యూజ్ చేస్తానన్నమాట. కొంతమంది పడేస్తూ ఉంటారు. మన పెద్దవాళ్ళైతే అప్పట్లో మరి ఇంట్లోనే పాదులు పెట్టి బీరకాయ, సొరకాయ, దోసకాయ పొట్టుతోనే వంట చేసేవారు. ఇంట్లో పండించేది చాలా టేస్టీగా ఉండేది. ఇప్పుడు కెమికల్ అని పడేస్తున్నాం, కానీ ఇది కూడా మనము చక్కగా ఒక రెండు మూడు సార్లు పసుపు ఉప్పు వేసి క్లీన్ చేసుకున్నట్లయితే మరి ఎన్నో రకాల వంటలు చేసుకోవచ్చండి. పొట్టులోనే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం పొట్టును పడవేయకుండా దోశ చేసుకోవచ్చు. అందులోకి చట్నీ, అలాగే కొత్తిమీర టమాటా పచ్చడి, పన్నీర్ కర్రీ గ్రేవీ ఉంటుంది కదా, అది చేసుకోవచ్చు. ఇంకా వడ కూడా చేసుకోవచ్చు. నేనైతే దోశ చేద్దామని ఆల్రెడీ బియ్యం పప్పు నానేసి పెట్టుకున్నాను అనమాట. మనం కనుక దోశ పిండిలో రుబ్బేటప్పుడు ఈ పొట్టు వేసి రుబ్బినట్లయితే అస్సలు తెలియదండి, క్రిస్పీగా ఉంటాయి దోశలు, చాలా బాగుంటాయి. పిల్లలకి కూడా మనము ఫైబర్ అందించిన వాళ్ళం అవుతాం. చూసారు కదా, మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇలా చక్కగా పిండి వస్తుంది, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మార్నింగ్ మనం దోశలు వేసుకునేటప్పుడు కాస్త ఉప్పు వేసి ఇలా దోశలు వేసుకుంటే చాలు, ఎంతో టేస్టీ టేస్టీ బీరకాయ పొట్టుతో చేసిన దోశలు రెడీ. అంటే మనం చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది ఇంట్లో వాళ్ళకి. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు దోశలు వేసినా ఇలా పొట్టు ఉన్నప్పుడే చేస్తూ ఉంటానన్నమాట. అలాగే ఇందులోకి చట్నీ కూడా నేను పొట్టుతోనే చేస్తాను. పెసరట్టు కూడా మనం పట్టేటప్పుడు కాస్త పొట్టు వేసి పట్టుకోవచ్చు. వడపిండి కూడా ట్రై చేయండి. అంటే ఒకసారి ట్రై చేస్తే టేస్ట్ బాగుంటేనే చేయడానికి ప్రయత్నించండి. నేనైతే చట్నీ కూడా కంపల్సరీ దోశలోకి పొట్టుతోనే చేస్తాను. అంటే కొంచెం పిండి పట్టుకున్న తర్వాత కొంచెం పక్కకు పెట్టుకుంటా అంట అనమాట. అంటే మనము కలర్ని బట్టి మనం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. చాలామంది యూజ్ చేస్తుంటారు, తెలియని వాళ్ళైతే ఇలా చేయండి. చట్నీ కూడా పల్లీలు నేను ఎక్కువగా యూజ్ చేయనండి, ఎందుకంటే పల్లీలు కూడా అందరికీ పడవు, సూట్ అవ్వవు, హెల్త్కి మంచిది కాదని తినరు. అయితే నేను పల్లీలతో పాటు అవిసెలు, నువ్వులు ఖచ్చితంగా వేస్తాను. నువ్వుల్లో అవిసెల్లో చాలా విటమిన్స్ ఉంటాయి, కాల్షియం ఉంటుంది, ఒమేగా త్రీ ఆమ్లాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా యూజ్ చేయండి. అలాగే చూసారు కదా, పచ్చిమిర్చి ఒక ఎండుమిర్చి వేసాను, కాస్త బీరకాయ పొట్టు, కరివేపాకు వేసాను. కరివేపాకు కూడా చాలా వేస్తాను నేను చట్నీలో, ప్రస్తుతానికి కొంచెం ఉందని వేసాను, ఎందుకంటే పిల్లలు పక్కన పడేస్తూ ఉంటారు కూరల్లో అయితే. ఇలా చట్నీ చేస్తే అసలు తెలీదు. టమాటా వేస్తాను, చింతపండు వేయనండి నేను చట్నీ చేసేటప్పుడు. చింతపండు కూడా అందరికీ పడదు కాబట్టి హెల్తీ చట్నీ చేసుకుంటే కనుక మీరు టమాటా యూజ్ చేయండి. లేదు మేము చింతపండు వాడతామంటే మీ ఇష్టం, వేసుకోవచ్చు.
నేనైతే స్టవ్ ఆఫ్ చేసే ముందు కాస్త కొత్తిమీర ఉంటే వేసాను, ఫ్లేవర్ బాగుంటుందని. అలాగే వెల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ కూడా వేసి కాస్త చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుంటే చాలా హెల్తీ టేస్టీ చట్నీ అయితే రెడీ అవుతుంది. మనం అందులో బీరకాయ పొట్టు వేసామని తెలీదు. నేను మరలా మరలా ఎందుకు చెప్తున్నానంటే ఫైబరు, పిల్లలకి ఫైబర్ చాలా మంచిది. మలబద్ధకం సమస్య ఉన్న వారికి కూడా తరచుగా మనం బీరకాయతో పాటు ఇలా పొట్టుతో ఏదైనా వంటకం చేసి ఇస్తే పిల్లలకి మనం హెల్తీ ఫుడ్ ఇచ్చిన వారం అవుతాం. చూసారుగా, చట్నీ ఏ మాత్రం కూడా మనకి అసలు చూడ్డానికి పొట్టుతో చేసిన చట్నీ లాగా లేదు, నార్మల్ చట్నీ లాగానే ఉంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్ అయితే మీరు ఖచ్చితంగా చేయండి. పొట్టుతోటి దోశ చేసుకున్న, వడ చేసుకున్న చట్నీ అయితే ఇలా చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ సమ్మర్లో ఎక్కువగా బీరకాయ దొరుకుతుంది కాబట్టి తెచ్చుకోండి. పాలు పోసి వండుకోవచ్చు, శనగపప్పుతో వండవచ్చు, పెసరపప్పుతో వండవచ్చు, ఎలా అయినా కూడా మనము చేసుకోవచ్చు. పొట్టు అయితే పడేయకండి. వీడియో నచ్చినైతే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో మూగజీవాల కోసం చేశాను, సబ్జా గింజల కోసం గురించి కూడా చేశాను, ఎలా హెల్త్కి మంచిది అని చూడండి. Thanks for watching.